అందరికీ నమస్కారం అండి. మనకి ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో ఒక rape cum POCSO case report అయింది. దీంట్లో మోకా గిరిబాబు అనే ఒక వ్యక్తి ఈ స్కూల్లో చదువుతున్నటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని, 15 సంవత్సరాల వయసున్న ఒక విద్యార్థిని బయటికి తీసుకువెళ్ళాలని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్లాలనే ఒక మిషతో ఆ అమ్మాయిని గత మార్నింగ్ నిన్నటి రోజు ఉదయం సుమారుగా 10:30 11 గంటల ప్రాంతంలో ఆమెని హాస్పిటల్ తీసుకెళ్ళి మంజీరా హాస్పిటల్లో చూపించాలి ముమ్మిడివరం అనే కారణం చేత ఆమెను వెంటబెట్టి తీసుకెళ్ళి ఒక గంటలో తీసుకొస్తామని చెప్పి తిరిగి ఆమెను ఈరోజు ఉదయం తీసుకొచ్చి మన స్కూల్లో పాఠశాలలో అప్పచెప్పడం జరిగింది. దాని మీద ఆ విద్యార్థిని బాధితురాలైనటువంటి విక్టిమ్ అయినటువంటి విక్టిమ్ గర్ల్ని మేము వారిని దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఎగ్జామిన్ చేస్తే అతను ఆమెను గత రాత్రి మన ఒక వేరే చోటకి ఒక లాడ్జ్ రూమ్ తీసుకెళ్ళి ఆమెని శారీరకంగా ఆమెను వాడుకున్నట్టు, గతంలో కూడా అదే రకంగా కొన్నిసార్లు ఆమెని శారీరకంగా తన ఇంటి వద్దే శారీరకంగా వాడుకున్నట్టు ఆమె తన యొక్క స్టేట్మెంట్లో చెప్పి ఉన్నారు. ఆమె విక్టిమ్ గర్ల్ మైనర్ కావడం చేత section 5 read with 6 of POCSO act ప్రకారం మరియు rape sections of BNS sections కూడా వేశాము, కిడ్నాప్ కేసు వేశాము. అలాగే కిడ్నాప్ ఈ రేప్కి ప్రోత్సహించినట్టు కూడా ఒక సెక్షన్ వేయడం జరిగింది. ఎందుకంటే ఈ గిరి అనే అతని యొక్క బంధువు ఒక ఆమెని అతను లేడీగా ఇక్కడ లేడీస్కి ఇస్తారనే మిస్ చేత ఆమెను కూడా తీసుకొచ్చి ఆమె చేత మాయమాటలు చెప్పించి ప్రిన్సిపాల్కి ఇక్కడ టీచర్స్కి ఆమెను కూడా తీసుకుని అతనికి ఇచ్చి పంపించడం జరిగింది. కాబట్టి ఆమె మీద కూడా కేసు ఉంటుంది. సో మొత్తం మీద మనకి ఇప్పుడు తెలిసినంత, మనకి ఇప్పటి వరకు వచ్చిన దర్యాప్తు ప్రకారం కనీసంలో కనీసం ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఇంకా ముద్దాయిలు కూడా పెరుగుతారు. నిందితుడిది కాట్రేనికోన మండలం పల్లంకురు దేవుడు, కాట్రేనికోన మండలం పల్లంకురే. వీరికి దూర బంధువు అవుతాడు అతను.
ఈ హాస్టల్లో
మనకైతే ఎంతవరకు సోఫార్ ఎవరు మనకి బయట నుంచి అది అంటే మనం కేసు దర్యాప్తులో భాగంగానే మనం మాట్లాడడం తప్ప రిమైనింగ్ విషయాలు మనం ఇంతవరకు సోఫార్ విచారించలేదు కాబట్టి ఇంకా అది మనకి తెలియదు. అది ఎవరైనా అటువంటిది ముందుకు వస్తే మనం ఆ యాంగిల్లో కూడా మనం దర్యాప్తు ఖచ్చితంగా చేయవచ్చు.
ఐఎస్లో అన్నీ వచ్చినాయి. సీసీటీవీస్లో ఆ పిల్లని తీసుకెళ్ళటం, అలాగే అతను, ఆ తర్వాత మధ్యలో ఉన్న ఒక లేడీ, వీళ్ళు వచ్చినాయి. మన టైం అన్ని సీసీ ఫుటేజ్ వచ్చినాయి. ఆ రిజిస్టర్లో కూడా మా సంతకాలు అది పెట్టారు. వాడు పెట్టలేదు కానీ ఈ అమ్మాయి పెట్టింది, విక్టిమ్ గర్లే పెట్టింది. విక్టిమ్ గర్ల్ ఒక ట్రాప్లో ఉంది. అతను ఏదో మాయ మాటలు చెప్పి మోసం, ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని మాయ మాటలు చెప్పడం చేత చిన్న మెచ్యూరిటీ లేని మైండ్ అవడం వలన విక్టిమ్ గర్ల్ కొద్దిగా ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్లో ట్రాప్లో ఉంది. అందువలన యాక్చువల్గా సంతకాలు, ఆ స్టేట్మెంట్, అదే మన రిజిస్టర్ కూడా ఆమె చేత్తోనే ఆమె రాసింది.
నిందితుడికి పెళ్ళి అయిందండి?
పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. వాళ్ళు వేరే గల్ఫ్ కంట్రీస్ ఎక్కడికి వెళ్ళినారో వెళ్ళారు వాళ్ళు. ఇతను ప్రస్తుతం సింగిల్గా ఉన్నాడు ఇతను. దాన్ని ఆ పరిస్థితి తండ్రి కూడా, ఈ పిల్ల, ఈ విక్టిమ్ గర్ల్ యొక్క తల్లి గల్ఫ్ కంట్రీస్లో ఉంటుంది. తండ్రి పనుల రీత్యా బయట తిరుగుతుంటాడు. అతను ప్రస్తుతానికి బెంగళూరులో పనిచేసుకుంటున్నాడు. తరచూ వచ్చి వెళ్తుంటాడు. వచ్చినప్పుడల్లా ఇక్కడ అమ్మాయిని చూసి వెళ్తూ ఉంటాడు. ఆ క్రమంలో అతను రావడం కొరకు ఈ ముద్దాయి ఎవడైతే ఉన్నాడో అతని యొక్క సహకారం, అంటే బండి టూ వీలర్ అతను వాడుకునే, స్కూల్కి వెళ్ళొద్దాం పదంటే అతని హెల్ప్ తీసుకుంటాడు. ఈ పరిస్థితిని అతను అడ్వాంటేజ్ తీసుకుని మైనర్ గర్ల్ అయినటువంటి ఈ విక్టిమ్ గర్ల్ మీద ఈ రకమైనటువంటి రేప్ అఘాయిత్యానికి అతను పాల్పడడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ఆ ముద్దాయిని మేము ఖచ్చితంగా త్వరలో అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఇది ఇలాంటి ల్యాప్సెస్ అంటే ఇది ఇంటెన్షనల్ ల్యాప్సెస్ కాదు కానీ నెగ్లిజెంట్ ల్యాప్సెస్ ఇవన్నీ. వాళ్ళు అవుట్ ఆఫ్ నెగ్లిజెన్స్ కొన్ని రొటీన్లో జరిగిపోయే నెగ్లిజెన్స్లు అనమాట. అంటే ఇతను, ఈ వ్యక్తి తరచూ తండ్రితో రావడం వలన, బాబాయ్ అని చెప్పడం వలన, బాబాయ్ అనే అభిప్రాయంతో ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు కానీ టీచర్స్ కానీ ఉండిపోయారు. Under the guise of that బాబాయ్, బాబాయ్ అనే పేరు చెప్పుకుని వీడు ఇట్లా చేశాడు. ఆ విషయం వాళ్ళకి తెలియలేదు. అయితే ఇటువంటి విషయాలు ల్యాప్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇటువంటి విషయంలో వాళ్ళు తగినంత శ్రద్ధ, కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది ఖచ్చితంగా అది వాళ్ళు within departmental enquiry, department action తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీ ద్వారా నేను ఇక్కడ ఉన్న ఈ స్కూల్లో పనిచేసి ఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థినుల యొక్క పేరెంట్స్కి నేను నా యొక్క హెచ్చరికగా చెప్తున్నాను, మీరు తగు జాగ్రత్త తీసుకోండి. పేరెంట్స్ పేరు చెప్పి అనాథరైజ్డ్ పర్సన్స్ రావటం కానీ, విద్యార్థినులతో మాట్లాడడం కానీ, వాళ్ళకి చాక్లెట్లు, స్నాక్స్ ఇవ్వటం కానీ, పిల్లలకి గాజులని, ఏవో కొత్త డ్రెస్సులని అలా తీసుకొచ్చే పరిస్థితి కూడా ఉంది. అటువంటి జరగకుండా చూసుకోండి. మీరు మీ పిల్లలతో ఒకసారి వచ్చి శ్రద్ధగా మాట్లాడండి. పిల్లలు ఖచ్చితంగా చెప్తారు ఏం జరుగుతుందన్నది. అటువంటి జరిగితే కనుక మనం ఇటువంటిది పునరావృతం కాకుండా చూసుకోవచ్చు.